नमस्ते वीएस 99 न्यूज के स्वागत హైదరాబాద్ ఉప్పల్లోని నాగోల్ మెట్రో స్టేషన్ వద్ద పెంచిన ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ మెట్రో ప్రయాణికులు ఆందోళన చేశారు ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ పివైఎల్ ఆధ్వర్యంలో నాగోల్ మెట్రో పార్కింగ్ వద్ద నిరసన వ్యక్తం చేశారు టికెట్ ద్వారా వచ్చే ఆదాయంతో నష్టాలు చూపి ఛార్జింగ్ పెంచడం సరికాదని మెట్రోలో ప్రయాణం చేస్తే ప్రతి ప్రయాణికుడికి నెలకు ఆరు నుంచి ఏడు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుందన్నారు ప్రయాణికులకు తక్కువ ఖర్చుతో సులభతర ప్రయాణం చేసేలా మెట్రో యాజమాన్యం అవకాశం కల్పించాలని కానీ ప్రయాణికుల్ని నిలువు దొపిడి చేసేలా ఉందన్నారు పార్కింగ్ టాయిలెట్స్ సైతం చార్జీలు వసూలు చేస్తారు తక్షణమే ఉపసంహరించుకోవాలని లేని ఏడల ఒక రోజు మెట్రో బైక్ ఆర్చి కార్యక్రమాన్ని చేపడతామని మెట్రో ప్రయాణికులు యాజమాన్యాన్ని హెచ్చరించారు we want justice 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 తగ్గించాలి తగ్గించాలి పెంచిన మెట్రో ఛార్జీని తగ్గించాలి కల్పించాలి ఉచిత టాయిలెట్స్ ఉచిత మెట్రో ప్రయాణంలో ఉచిత టాయిలెట్స్ ఉచిత మంచి నీటి సౌకర్యం కల్పించాలి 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 ఉచిత టాయిలెట్ ఉచిత మంచి నీటి సౌకర్యం కల్పించాలి కల్పించాలి రద్దు చేయాలి పెంచిన మెట్రో ఛార్జీలను రద్దు చేయాలి రద్దు చేయాలి పెంచిన మెట్రో ఛార్జీలను రద్దు చేయాలి రద్దు చేయాలి పెంచిన పెట్రోల్ ఛార్జీలను రద్దు చేయాలి రద్దు చేయాలి రద్దు చేయాలి కల్పిత ఛార్జీని తగ్గించాలి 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 సారీ ఇవ్వాలి పెంచిన మెట్రో ఛార్జీలను ఉపసరించుకోవాలి ఉపసరించుకోవాలి పెంచిన మెట్రో ఛార్జీలను ఉపసరించుకోవాలి ఉచిత టాయిలెట్ సౌకర్యం కల్పించాలి కనిపించాలి మెట్రో స్టేషన్ లో ఉచిత టాయిలెట్ సౌకర్యం కల్పించాలి కనిపించాలి ఉచిత పార్కింగ్ సౌకర్యం కల్పించాలి కనిపించాలి మెట్రో జీళ్ల పెంపుతో నిరసనగా రోజు నాగోల్ మెట్రో దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టాం మెట్రో అంటేనే సులభతరమైనటువంటి ప్రయాణము ట్రాఫిక్ సమస్య లేకోవటం పొల్యూషన్ అనేది దాన్ని దృష్టిలో పెట్టుకొని మెట్రో ప్రయాణాన్ని తీసుకొచ్చారు కానీ దీని విరుద్ధంగా ఎల్ఎన్టీ అండ్ మెట్రో సంస్థలు ప్రభుత్వాలు కలిసి మెట్రో ఛార్జీలు విపరీతంగా పెంచి పార్కింగ్ పేరు నుంచి టాయిలెట్ దగ్గర నుంచి విపరీతంగా ఛార్జీలు పెంచి వీల్స్ పెక్ చేస్తున్నారు ఇది దుర్మార్గం అని చెప్పేసి పీవీఎల్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం తక్షణమే పెంచిన మెట్రో ఛార్జీలను తగ్గించాలని అన్ని మెట్రో స్టేషన్లలో ఉచిత పార్కింగ్ సౌకర్యం కల్పించాలి అదేవిధంగా మెట్రోలో స్టేషన్లలో ఉచిత టాయిలెట్స్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి పీవీఎల్గా డిమాండ్ చేస్తాను ఏదైతే పొల్యూషన్ సమస్య రాకోకుండా ట్రాఫిక్ సమస్య రాకోకుండా ప్రయాణికులకి సులభతరమైనటువంటి ప్రయాణము ఎక్కువ ఛార్జీలు చెల్లించుకోకుండా తక్కువ ప్రయా ఛార్జీలతో ప్రయాణం కల్పించే విధంగా చూడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాను భవిష్యత్తులో వన్ డే మెట్రో బైకాట్ అనే కార్యక్రమం కూడా భవిష్యత్తులో చేపడతాం ఇకనైనా ప్రభుత్వము ఎల్ఎన్టీ సంస్థ మెట్రో సంస్థ ఆలోచన చేయాలని దిగి రావాలని చెప్పేసి కూడా మేము కోరుతాం